మన షాప్ పేరు వచ్చేసి రామకృష్ణ శారీస్, షాప్ నెంబర్ వచ్చేసి వన్ ట్వంటీ అండి.
ఓకే.
మనకు మెయిన్ ఎంట్రన్స్లో డ్రై ఫ్రూట్స్ అయితే ఉంటుందండి. అటువైపు మన షాప్ ఉంటుంది. మనకు ఆపోజిట్ ఏంటంటే మారుతి కార్ షోరూమ్. ఇటువైపు రెండు బ్లాక్లు ఉంటాయండి. ఫస్ట్ బ్లాక్లోనే వాసవి పక్కన బ్లాక్లోనే మన షాప్ ఉంటుంది.
ఓకే.
పర్టికులర్గా ఏనండి, లోకల్ కస్టమర్స్ అయితే ఎవరైనా షాప్ని విజిట్ చేయండి, మీకు క్వాలిటీ తెలుస్తుంది.
Okay.
ఓకేనా?
సో ఎప్పట్లానే ఈరోజు ఓకే
ఇప్పుడు అవుట్ ఆఫ్ అంటే ఆన్లైన్ ప్యాకింగ్ అది ఓకే మేడం. లోకల్ వాళ్ళు షాప్ని విజిట్ చేస్తే వాళ్ళకి క్వాలిటీ తెలుస్తుంది కదా.
ఎస్ ఎస్ మీరు ఫీల్ చేసి హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు అండి.
అవును,
సో బ్లౌజ్ పీసెస్ తో స్టార్ట్ చేస్తున్నామండి. ఇవి ప్లెయిన్ బ్లౌజ్ పీసెస్ అయితే వస్తాయి.
ఇవి ప్లెయిన్ అండి. ఒక్కసారి యాభై వస్తాయండి బండిల్స్కి.
ఓకే ఓకే
ఆల్ కలర్స్ వస్తాయి, బ్లాక్ మాత్రం రాదండి.
ఆహా
బ్లాక్ సపరేట్గా వేయించుకోవాలి, ఏంటంటే పెట్టుబడులకు కాబట్టి యూజ్ చేసుకుంటానికి బాగుంటుందని బ్లాక్ అయితే వేయించాము.
ఓకే
ఇది వచ్చేసి డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వస్తుంది మేడం.
ఓకే డెబ్బై ఐదు
ఇది వచ్చేసి డెబ్బై ఐదు రూపాయలు. బయట వంద రూపాయలు నూట ఇరవై రూపాయలు అమ్ముతున్నారు. మన రామకృష్ణ శారీస్లో మాత్రం వన్ డెబ్బై ఐదు రూపాయలు మాత్రం.
డెబ్బై ఐదు రూపాయలు.
మ్యాక్సిమం ఫైవ్ తీసుకోవాలి.
ఓకే
నేను సింగిల్గా త్రీ తీసుకున్నా ఫోర్ తీసుకున్నా ఇవ్వట్లేదు మేడం.
ఓకే.
ఓకేనా?
సో అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ప్రింటెడ్ లో ఉన్నటువంటి కలంకారీ బ్లౌజ్ పీసెస్ అండి.
కలంకారీ blouse pieces madam.
Okay
ఇవి వచ్చేసి బండిల్కి వచ్చేసి ట్వంటీ ఫైవ్ వస్తాయి.
twenty five.
Twenty five వస్తాయి. మీరు ట్వంటీ ఫైవ్ తీసుకున్నా మ్యాక్సిమం ఫైవ్ పైన తీసుకున్నా కానీ ఎనభై ఐదు రూపాయలు పడుతుంది. మీరు four తీసుకున్నా కానీ తొంభై రూపాయలు పడుతుంది.
Okay ninety rupees. Okay
ఇవి వచ్చేసి ఆల్ కలర్స్ వస్తాయి. ప్లెయిన్లో ఆల్ కలర్స్ వస్తాయి, ఈ కలంకారీలో ఆల్ కలర్స్ వస్తాయి.
ఎక్సలెంట్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. బ్లౌజ్ పీసెస్ లోనే కాదు, ఈ రోజు వీడియోలో సూపర్ సారీస్ కూడా ఉన్నాయండి. అండ్ మీకు మంచి క్వాలిటీలో ఉన్నటువంటి సారీస్, that price కూడా మీకు wholesale price offer.
ఇది offer video madam. మనం త్రీ వీడియోస్ అయితే నైటీల వీడియోస్ కూడా చేసాము. మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అది కూడా ఈరోజు గురువారం కదా, గురువారం రోజు అప్లోడ్ అయింది. ఇది ఇప్పుడే వచ్చింది బేలు లెనిన్ కాటన్ మేడం.
Okay ఓకే
ఇది బయట ఫోర్ ఫిఫ్టీ అమ్ముతున్నారు.
ఆహా
మనం ఇచ్చే కాస్ట్ చాలా తక్కువ కాస్ట్ అనమాట, హోల్సేల్ ప్రైస్.
ఓకే ఓకే
ఇది వచ్చేసి శారీ ఆల్ ఓవర్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్ తో బ్లౌజ్ అండ్ కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి పళ్ళు కూడా మనకు సపరేట్ గా ఉంటుందండి.
ఇది కూడా మేడం,
ఓకే, ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ వస్తుంది.
ఓకే, ఆల్ ఓవర్ శారీలా
చెప్తాను మేడం, కాస్ట్ కూడా చెప్తాను.
లైట్ వెయిట్ అండి ఈ శారీ అయితే.
ఇవి ఆఫీస్ పర్పస్కి అయితే చాలా డిగ్నిటీగా ఉంటుంది మేడం.
సో బాగుంటుంది. అవును, జర్నీ పర్పస్ కి ఆఫీస్ పర్పస్ కి మీకు కంఫర్ట్ ఉంటుంది.
అంటే సిల్ సిల్వర్ లైన్స్ వచ్చినాయి కదా, ముడుచుకుపోతుందేమో, జిగేలు జిగేలు మంటుంది. చాలా డీసెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే మాత్రం.
ఓకే ఓకే
అన్నీ అయితే ఓపెన్ చేయడానికి కుదరదు, ఓపెన్ పిక్ ఒకటి అయితే చేసి చూపించాము మేడం. ఇంకా అన్ని కలర్స్ అయితే చూపిస్తాం, కలర్స్ డిజైన్స్ అయితే చూపిస్తాను. ఓకేనా?
ప్రైస్
ఇది వచ్చేసి మూడు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రం, ముప్పై ఐదు రూపాయలు.
మూడు వందల ముప్పై ఐదు రూపాయలు.
ఇది ఫ్లవర్ డిజైన్ మేడం.
ఓకే, వీటిలో ఉన్నటువంటి డిజైన్స్ వన్ బై వన్ చూద్దామండి.
ఇది తీసేద్దాం మేడం. ఒకవేళ ఇది కావాలంటే టిక్ మార్క్ చేసి అయితే పెట్టండి. ఇది పక్కన
స్క్రీన్ షాట్ చేసి మీరు వాట్సాప్ చేయండి. అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ అన్ని కూడా ఈ విధంగా టూ లైన్స్ లో చూపిస్తున్నాము. మీకు నచ్చిన శారీ ఏదైతే ఉంటుందో దాన్ని స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక super colour combination.
limited Stock madam ఇది కూడా.
Okay,
Flower designs six colours.
Next beautiful colour అండి. ఓకే, సో ప్రతి డిజైన్ లో సిక్స్ కలర్స్ ఉంటాయి మేడం.
అవును, సిక్స్ కలర్స్ ఉంటాయి. కానీ ఇప్పుడు కస్టమర్ వచ్చాడు మేడం, కొన్ని అయితే అయిపోయినాయి, ఉన్నాయి మాత్రం చూపిద్దాం.
ఓకే ఓకే, ఇది మనకు వేవ్స్ డిజైన్ టైప్ అండి.
అవును, ఒకటి open చేసాం కదా, బ్లౌజు పళ్ళు అలానే వస్తుంది సేమ్, అంటే డిజైన్స్ మారిపోతుంది, డిజైన్స్ మారిపోయింది కదా, అలా డిజైన్స్ మారిపోతుంది.
Okay okay okay. And next super colour and మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్.
ఇది ఆఫీస్ పర్పస్ కైనా ఏదైనా జర్నీ వేసుకున్నా కానీ చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది మేడం.
ఓకే,
మూడు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రం దీని కాస్ట్ వచ్చేసి.
ఆహా, నెక్స్ట్ కలర్ combination.
ఇగోండి, చాలా డిగ్నిటీగా ఉంటుంది మేడం శారీ అయితే మాత్రం.
ఓకే,
ఇది బయట ఫోర్ ఫిఫ్టీ అమ్ముతున్నారండి, Four fifty అమ్ముతున్నారు.
four fifty.
మన రామకృష్ణ శారీస్లో వచ్చేసి మూడు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమేనండి.
ఆహా, ఓకే,
లోకల్ కస్టమర్స్ అయితే షాప్ను విజిట్ చేయండి అమ్మ, మీరు క్వాలిటీ తెలిసిద్ది, చాలా బాగుంటుంది, మీకు బెనిఫిట్ అది, మనకు బెనిఫిట్ కాదు వాళ్ళకి బెనిఫిట్.
అవును అవును, ఎస్ అండి, మీరు క్వాలిటీ చూస్తారు.
ఏంటంటే క్వాలిటీ ఫీల్ చేస్తారు, అందుకోసం లోకల్ కస్టమర్స్ని రమ్మంటున్నాం.
ఓకే, సూపర్.
ఓకేనా? ఇవి తీసేసి వేరే బండిల్స్ పెడదాం మేడం.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందండి, అది కూడా చూద్దాం. మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి యాక్చువల్గా ఇదే ఫ్యాబ్రిక్ లో డిజైన్స్ ఉన్నాయి. And next super colour combination అండి.
ఇది మనం ఓపెన్ చేసి చూపించాం కదా మేడం, దీంట్లో కలర్స్ వేద్దాం madam.
ఓకే, colours options. Okay, nice. Next beautiful colour. So mostly మనకు ప్రతి డిజైన్ లో కూడా సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
ఇవి మాత్రం ఫోరే ఉన్నాయి మేడం, ఇప్పుడు ఫోర్ తీసుకున్నారు.
ఫోర్ ఏ ఉన్నాయి, టూ మనకి. Okay okay,
ఇదిగో ఇది ఇంకొక designs,
nice. Okay okay, next colour nice. Okay,
ఇది ఫ్లవర్ డిజైన్ మేడం, చాలా బాగుంటది, కొంచెం పెద్దవాళ్ళకైనా కానీ.
broad గా ఉన్నటువంటి ఫ్లవర్ డిజైనింగ్ అండి.
అవును, ఒకదానికొకటి సంబంధమే ఉండదు మేడం, చాలా డిఫరెంట్గా అయితే మాత్రం ఉంటాయి.
ఓకే, నైస్.
ఇది ఇంకో చిన్న డీసెంట్గా ఉంటది,
ఓకే, లైక్ ఒక హార్ట్ షేప్ లో ఉన్నటువంటి లీఫ్ టైప్ వచ్చిందండి, చాలా బాగుంది.
హార్ట్ షేప్ లాగా ఉంటది. అవును, ఇవి మనం ఇచ్చే ప్రైజ్లు అన్నీ కూడా హోల్సేల్ ప్రైజ్లే మేడం.
ఓకే,
చాలా కంఫర్టబుల్గా ఉంది. ముడత రాట లెనిన్ కాటన్ అంటేనే చాలా డిగ్నిటీగా ఉంటుంది మేడం. ఈ తక్కువ ప్రైస్ మనం పెట్టింది అయితే మాత్రం చాలా తక్కువ ప్రైస్.
ప్రైస్ అయితే రీజనబుల్ కాస్ట్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇంకొక ఐటమ్ ఉంది మేడం, చూపిద్దాం.
క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ని కాంటాక్ట్ చేయండి. బల్క్ ఐటమ్ కావాలండి మాకు రీసేల్ పర్పస్ అన్న వారు కూడా హ్యాపీగా కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ ఓకే, ఇది మనకు వచ్చేసరికి వేవ్స్ డిజైన్ టైప్ అయితే వస్తుంది అనమాట.
ఇది జిగ్జా స్టైల్ మేడం. అవును,
కలర్స్ కూడా అండి, ఆల్మోస్ట్ కలర్స్ అన్ని కూడా dusty colours or pastel colours, ఈ type of colours ఉన్నాయి.
limited stock, limited stock madam.
లిమిటెడ్ స్టాక్ అండి, Miss చేసుకోవద్దు ఎవరు కూడా. మరి కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
అండ్ నెక్స్ట్ సూపర్ ఐటమ్ వచ్చేసరికి జార్జెట్ శారీస్ అండి.
Heavy georgette madam,
Light weight, okay, heavy georgette, like మన Okay light weight.
complete light weight.
పెట్టుబడి పర్పస్కి అయితే మాత్రం ఎక్సలెంట్ అండి. ఇంకా వర్కింగ్ ఉమెన్స్కి, డైలీ వేర్ పర్పస్కి ఈ విధంగా యూస్ చేసుకునే వారికి ఏంటంటే రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు అనమాట.
ఇది వచ్చేసి బ్లౌజ్,
శారీ మీకు బోర్ కొట్టేసి పక్కన పెట్టేంత వరకు కూడా కలర్ బోదు, ఫ్యాబ్రిక్ ముడత రాదు, హ్యాపీగా ఉంటుంది, ఉండదు.
చినగటం అనేది ఉండదు.
ఇది మనకు బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ కలర్.
ఇప్పుడు అందరూ వాషింగ్ మిషన్ లోనే కదా మేడం వేస్తున్నారు, ఎవరు ఉతుకుతున్నారు?
అవునవును అవును, అయినా కూడా మీకు గ్యారంటీగా ఉంటుంది ఈ శారీ అయితే.
హ్యాండ్ వాష్ ఎక్కడ ఉంది అసలు? హెవీ జార్జెట్ అండి.
హెవీ జార్జెట్, మంచి ఫాలీ మెటీరియల్.
ఇవి టీచర్స్కి అయినా కానీ చాలా కంఫర్టబుల్గా, మనం పెట్టిన రెండు ఐటాలు కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి మేడం, క్లాస్గా ఉంటుంది.
అవును, అండ్ క్లాస్గా ఉంటాయి అన్నమాట. ఓకే, నైస్, బాగుంది.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది మేడం, రన్నింగ్ పళ్ళు వస్తుంది దీనికి.
ఓకే ఓకే, సో వీటిల్లో కలర్ ఆప్షన్స్ చూద్దామండి.
కలర్స్
మిస్ చేసుకోవద్దండి ఎవరు కూడా. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీ అందరికీ కూడా తెలుసు.
ఇది ఇలా బాక్స్ ప్యాకింగ్ కూడా వస్తుంది మేడం.
ఓకే, బాక్స్ ప్యాకింగ్ లైక్ మనకు పెట్టుబడిగా పెట్టేదానికి కూడా బాక్స్ ఉంటుంది.
ఏదన్నా పెట్టడానికి, పెట్టుబడి పెట్టడానికైనా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, కొంచెం డిగ్నిటీగా ఉంటుంది.
ఓకే ఓకే
ఇదిగోండి మేడం, ఇలా ప్రతి దానికి అంటే ఒక్కో దానికి పళ్ళు కూడా వస్తుంది.
ఓకే
అన్నీ అయితే ఓపెన్ చేసి చూపించలేము, చాలా కష్టం
ఓకే, రన్నింగ్ రావచ్చు, రన్నింగ్ పళ్ళు రావచ్చు అనమాట.
రావచ్చు.
Okay, super. And next super colour and pastel colour.
ఇది చూడండి ఎంత బాగుంది కలర్,
And మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి.
చూసారా మేడం ఎంత సాఫ్ట్గా ఉంది అసలు శారీ, లైట్ వెయిట్.
అవును, మంచి ఫాలీ మెటీరియల్ అండి. అండ్ అలాగే లైట్ వెయిట్ ఉంటుంది.
అసలు ఎండకైనా కొంచెం అంటే మనం రఫ్ చేసినా కానీ కొంచెం మెత్తగా స్మూత్గా
సో అవును, ఈక్వల్ టు కాటన్ లాగా యూస్ చేసుకోవచ్చు.
చాలా బాగండి. అసలు పింక్ చూడండి ఎంత బాగుందో, ఈ green చూడండి, అసలు ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు.
Okay,
ఆరెంజ్ చూడండి, sea green, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు.
nice class colours and మంచి పేస్టల్ కలర్స్ అండి. That price కూడా హోల్సేల్ ప్రైస్ అండి. ఎలా అన్నారు ప్రైస్?
మూడు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రం, same cost.
Okay, same same cost ఉంటుంది అనమాట.
ఇవి కూడా offer video, limited stock.
okay, Limited stock, miss చేసుకోవద్దు ఎవరు కూడా.
అవును,
మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
ఇదిగోండి ఆరెంజ్, అంటే ఈ డిజైన్స్ మారిపోద్ది మేడం, కనిపిస్తుందా?
అవును, డిజైన్ బాగుందండి.
డిజైన్స్ మారిపోద్ది, చాలా కంఫర్టబుల్, చాలా బాగుందండి.
ప్రతి డిజైన్ కూడా చాలా కొత్తగా ఉంది.
అసలు నీట్గా కూడా ఎలా కడితే శారీ అలానే ఉంటుంది మేడం.
ఓకే
ఇదిగోండి, ఇది ఒక్కటి మాత్రం ఉందండి. ఇప్పుడు వచ్చారు కస్టమర్స్, అవి డార్క్ కలర్స్ మొత్తం తీసేసుకున్నారు వాళ్ళే.
ఓకే, ఆల్మోస్ట్ మంచి పేస్టల్ కలర్స్, క్లాస్ లుక్ అయితే ఉంటుందండి శారీస్ కి. That కాస్ట్ కూడా హోల్సేల్ ప్రైస్ అండి.
ఈ పెసర గ్రీన్ చూడండి ఎంత బాగుంది అసలు.
ఈ డిజైన్ కూడా చాలా బాగుంది.
ఇది బయట ఫోర్ ఫిఫ్టీ అమ్ముతున్నారండి. ఇది కూడా
Okay, just only three hundred and thirty five రూపీస్లోనే మీరు రామకృష్ణ శారీస్ నుంచి పర్చేస్ చేయొచ్చండి. ప్రైస్ అయితే హోల్సేల్ ప్రైస్ ఉంటుంది, మిస్ చేసుకోవద్దు.
లోకల్ కస్టమర్స్ అయితే షాపుని విజిట్ చేయండి అమ్మా. షాపుని విజిట్ చేస్తే మీకు క్వాలిటీ తెలుస్తుంది. చాలా బాగుంది, చాలా స్మూత్గా కూడా ఉంటుంది.
ఓకే,
ఆన్లైన్ ప్యాకింగ్ అంటే ఓకే, అది ఇంపాసిబుల్, అది రావడం అనేది కుదరదు.
కాదు, అవును, మీరు రా అవునవును
అది ఇప్పుడు మనకు పాసిబుల్ అయింది కూడా ఎందుకు పోగొట్టుకోవాలి మేడం?
అవునవును,
అందుకని షాప్ లోకల్ కస్టమర్స్ అయితే షాప్ని విజిట్ చేయండి, క్వాలిటీ చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు.
సూపర్, ఎక్సలెంట్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ అలాగే రామకృష్ణ శారీస్ కి ఒక బ్రాండ్ అంబాసిడర్ అనుకోవచ్చు అండి. ఎందుకంటే ఈ శారీస్ ప్రతి వీడియోలో మనం పెడుతూనే ఉన్నాము, స్టాక్ అయిపోతూనే ఉందండి.
అసలు అయిపోతూనే ఉంది.
సో అంత బాగుంది కలర్ కాంబినేషన్, అంత గ్రేట్ అన్నమాట, చాలా బాగుంది.
ఇదిగోండి త్రిబుల్ ఫైవ్ అయిపోయింది.
త్రిబుల్ ఫైవ్ ఉంటుంది. నాకు కూడా నోటెడ్ అయిపోయిందండి ప్రైస్ అయితే మాత్రం. అండ్ బ్లౌజ్ కూడా ఏంటంటే కాంట్రాస్ట్ కలర్ తో విత్ ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్ అనేది ఉంటుంది. సో చక్కని కాంబినేషన్ అంటే మంచి ట్రెడిషనల్ కాంబినేషన్ అనొచ్చు, రాకపోవచ్చు.
ఈ కాంబినేషన్ మళ్ళీ కూడా ఇంకా రాదేమో మేడం. అంటే అవును,
అవును, ఆ గ్రూప్ గా ఎవరన్నా సిస్టర్స్ మొత్తంగా మేము తీసుకోవాలి అనుకున్నా
ఆల్రెడీ ఇది ఆల్మోస్ట్ అలానే జరుగుతుంది మేడం. ఒక చిన్న వాళ్ళు పెద్దవాళ్ళు అని లేదు.
ఆ,
ఇప్పుడు ఇంట్లో ఒక పిల్లలు మనవరాళ్ళు మనవాళ్ళు అలా మనవరాళ్ళు ఉన్నా కానీ అలా తీసేసుకున్నారు ఒక టెన్ శారీస్.
ఆ, ఆ. ఓకే,
అలా వాళ్ళ ఫ్యామిలీ ఫోటోగా తీసుకోవాలన్నా కానీ అలా వేసేసుకుంటున్నారు.
చాలా చక్కగా కోలాటం వాళ్ళు, ప్రతిష్టకి తీసుకునే వాళ్ళు ఆ, అనేం లేదు.
చాలా బాగుంది. అవును, ఇదేంటంటే ఒక ఏజ్డ్ వాళ్ళు అన్ఏజ్డ్ వాళ్ళు అని లేదు, ఎవరికైనా బాగుంటది.
ఇంకా అసలు కస్టమైజేషన్ కూడా చేసుకోవచ్చు, కాటన్ కదా, హ్యాపీగా ఉంటుందండి, మిస్ చేసుకోవద్దు ఎవరు.
అవును, కాటన్ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇది మనం ఇది పట్టుకుని టచ్ చేసిన వాళ్ళు కూడా మన షాప్కి వచ్చిన వాళ్ళు ఇది మాత్రం కాటన్ చాలా బాగుందమ్మా అని చెప్పేసి అని అంటారు.
ఓకే, హ్యాండ్లూమ్ వస్తుంది. ఓకే ఓకే.
ఓకేనా?